స్తోత్రం అండి. అయ్యగారు అమ్మగారికి వందనాలు. ఇక్కడ వచ్చిన అందరికీ వందనాలండి. ఈ కూటమి ఎందుకు పెట్టుకోవాలంటే పోయిన నెల నుంచి నాకు చాలా బాగాలేదండి, ఒక సీరియస్గా అయ్యింది. అలాగా ఈ ఒంట్లో రాకుండా ముందు నాకు దర్శనాలు వచ్చాయండి. ఫస్ట్ 2 సార్లు వచ్చిందండి. అయ్యగారికి చెప్పలేకపోలేదు. తర్వాత చెప్తున్న టైంలో ఏమో నాకు మళ్ళా సీరియస్ అయిపోయింది. నాకు వెనక నుంచి నొప్పి ముందుకు వచ్చేసిందండి, గుండె నొప్పి. అది 2 సార్లు వచ్చిందండి. అలాగ నొప్పి భరించలేక అంత బాగా నొప్పి వచ్చిందండి. హాస్పిటల్లో జాయిన్ అయిపోయానండి రెండోసారి. తర్వాత హాస్పిటల్ జాయిన్ అయిన తర్వాత అయ్యగారికి ఫోన్ చేసి చెప్పాము, అయ్యా ఇలాగ ఒంట్లో బాగాలేదు అయ్యా, గుండె నొప్పి వచ్చింది, హాస్పిటల్ జాయిన్ అయ్యాను. తర్వాత అప్పుడు అయ్యగారికి ఇలా చెప్పాను, ఇలాగ అయ్యా ఇలాగ నాకు దర్శనాలు వచ్చాయి, ఎలాగ దర్శనాలు వచ్చాయంటే అప్పుడు అయ్యగారు చెప్పారు ఇలాగ కూటం పెట్టుకోమని. నేను ఎప్పుడు ఒప్పుకున్నాను కూటం, అప్పటి నుంచి దేవుడు నాకు ఆ రోజు నుంచి నొప్పి రాలేదండి, బాగా నార్మల్ వచ్చిందండి. నాకు అన్ని టెస్టులు చేస్తున్నారు కానీ కొంతమంది ఆ డాక్టర్ ఏమంటున్నారు, మీరు టెస్టులు చేసుకోండి, హార్ట్ నొప్పి ఈ గ్యాస్ నొప్పి తెలియట్లేదు. అలాగా నాకు రమేష్ హాస్పిటల్కి పంపించారు. అక్కడ TMT test చేశారు. అక్కడ వెళ్ళి ఏమంటున్నారు అంటే ఈసీజీలో తీశారు. మా హాస్పిటల్లో ఈసీజీ తీశారు, ఇక్కడ ఇంకా ఈసీజీ తీశారు. తర్వాత అక్కడ ట్రెడ్మిల్ మిషన్లో అక్కడ వాకింగ్ చేయమన్నారు. ఒక 15 నిమిషాలు చేయాలా, అసలు నేను 5 నిమిషాలు చేశాను. వాళ్ళు ఏమన్నారంటే, అయ్యా మీకు ఏదైనా నొప్పి వచ్చినా వెంటనే మీరు ఆగిపోండి అని అన్నారు. అప్పుడే నాకు భయం వేసింది, వీళ్ళు ఎలా చెప్తున్నారు ఏంటి అంటే. తర్వాత సరే అండి నేను చేస్తానండి, అలాగే దేవుడికి తలుచుకున్నాను. అలాగే 5 నిమిషాలు నడిచానండి. అక్కడ నాకు ఏమవ్వలేదు. అక్కడ ఇంకా రిపోర్ట్ నార్మల్ వచ్చిందండి. అలా నార్మల్ వచ్చిన తర్వాత ఇంకా మేడంకి వెళ్ళి చూపించానండి, మీకు హార్ట్ సమస్యలు ఏం లేవండి, అంత బాగుంది, మీకు గ్యాస్ నొప్పి లాగా వచ్చిందండి అని అన్నారు. తర్వాత నేను కూటం పెట్టుకుంటున్నాను అనుకున్నాను. అప్పటి నుంచి నాకు ఇంకా అప్పటి నుంచి నొప్పి లేదండి, అంతా నార్మల్ వచ్చిందండి. అందుకే ఈ కూటం పెట్టుకోనండి. నాకు పోయిన సంవత్సరం నుంచి ఈ సంవత్సరం దాకా నాకు దేవుడు ఎంతో కాపుదలు ఇచ్చారు, కాసు కాపాడుతున్నారండి. నా డ్యూటీలు ఇంకా ఎన్నో సమస్యలు వచ్చాయండి. నేను పోయిన సంవత్సరం నాకు ఇది బండి డెరైల్మెంట్ అయినప్పుడు నాకు వెంకటేశ్వరం ట్రాన్స్ఫర్ చేశారండి. అక్కడి నుంచి అలాగే అయ్యగారికి ఫోన్ చేశాను. ఫోన్ చేస్తే అయ్యగారు ప్రార్థనలో పెడుతున్నారు. అలాగే ప్రార్థనలో పెట్టారండి. నాకు 6 నెలలు అయ్యి ట్రాన్స్ఫర్, నాకు 2 నెలలు ట్రాన్స్ఫర్ అయిపోయిందండి విజయవాడ వల్ల. చాలా జరిగాయండి. నాకు దేవుడు ఎంతో కాపుదలు ఇచ్చారు, మా కుటుంబంలో అందరికీ కాపాడుతున్నారు. నేను డ్యూటీలో నేను అంత బాగా డ్యూటీలో తోడుగా ఉంటున్నారండి. నైట్ డ్యూటీ బాగా ఎక్కువ ఉంటుంది, అయినా తోడుగా ఉంటున్నారండి డ్యూటీలో. నేను ఇంటికాడ నుంచి వెళ్ళినప్పుడు నేను ప్రార్థన చేసుకుని వెళ్తానండి. నాకు ప్రతి ఒక్కరికి నైట్ డ్యూటీలు పాములు తెగ కనిపిస్తాయండి. నాకైతే ఒక్క పాము కనిపించదండి. అంతే దేవుడు నేను ఎక్కడి నుంచి ప్రార్థన చేసుకుని వెళ్తానండి. ఎందుకంటే మేము అక్కడ రైలు పట్టాల దగ్గర పాయింట్లు అవన్నీ కొడతామండి. ఆ పాయింట్ల దగ్గర కింద పాములు ఉంటాయండి.
నా డ్యూటీలో అయితే ఒక్క పాము కనిపించలేదండి. ఇంకోరు అయితే నేను డ్యూటీకి వెళ్ళినప్పుడు రాత్రి పాము కొట్టామండి, ఇలా పాములు వస్తున్నాయి రాజు జాగ్రత్త అని అనేవారు. నేను అలాగే దేవుడికి తలుచుకొని ప్రార్థన చేసుకొని అలాగే నేను డ్యూటీ చేసేవాడిని. అంతా దేవుడు నాకు చాలా గొప్పగా నాకు చూస్తున్నారండి, దేవుడు కాపాడాడండి. అలాగా ఈ కూటమి నేను కూటమికి ఒప్పుకున్నాను, అప్పటి నుంచి నొప్పి ఏం లేదండి. ఈ కూటమికి అలాగే కూటమి దేవుడి దగ్గర ఒప్పుకోనండి, కూటమి పెట్టుకుంటాను అనుకున్నాను, అలాగే నాకు తగ్గిపోయిందండి. ఇప్పటి నుంచి నొప్పి, హార్ట్ నొప్పి, అది గ్యాస్ నొప్పి ఏం రాలేదండి, అంత నార్మల్గా ఉంది. మా కుటుంబంకి ఇదే సాక్ష్యం అండి నాది. ఇంకా మా కుటుంబంలో మా ఫ్యామిలీ, మా పిల్లలకి అందరికి ప్రార్థనలు పెడతారని మరి కోరుకుంటున్నానండి. ఇదే నా సాక్ష్యం అండి.